నమస్కారం, EVEREST NEWS ఛానల్కి స్వాగతం. భీమవరానికి చెందిన వాచర్ల ముత్యాలరావుకి ఎన్టీఆర్ జీవిత సాఫల్య పురస్కార అవార్డు. కొన్ని సంవత్సరాలుగా పేద ప్రజలకు వెన్నంటే ఉండి వారికి నోట్లో నాలుకలా ఉండి ఒక తండ్రిలా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతూ సపోర్ట్ చేస్తున్న మన వాచర్ల ముత్యాలరావుని గుర్తించి ఎన్టీఆర్ సినీ జనోత్సవంలో వేడుకలను పురస్కరించుకుని జ్ఞాపిక శాల్వాతో ఘనంగా సత్కరించి ప్రశంసా పత్రాన్ని రాష్ట్ర ప్రముఖులచే అందించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జీవిత సాఫల్య పురస్కార అవార్డు రావడం చాలా సంతోషదాయకం. ఈ విషయం తెలిసి పట్టణంలో ప్రముఖులు ఆనందం వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళ్తే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం 7వ వార్డులో ఒక రైతు కుటుంబానికి చెందిన వాచర్ల ముత్యాలరావు వీరికి చిన్నతనంగా ఉండే నలుగురు ఉపయోగపడాలి అన్న సాయపడాలన్న ఎంతో ఇష్టం. దానికి గాను నిరుపేదలైన యానాదులు, కుష్టి వ్యాధిగ్రస్తులైన వారి మధ్య లెపర్సీ కాలనీలో అందరినీ హక్కును చేర్చుకుని వారికి నేనున్నాను అంటూ వారి మధ్య నివసించారు. అంతేకాకుండా ఆపద వచ్చింది అని ఎవరు వెళ్ళినా వారిని వెంటనే ఆదుకుని వారికి సహాయపడడం ఆయన జన్మ హక్కు. దాదాపు 30 సంవత్సరాల సేవా కార్యక్రమాలు చేసిన ఇప్పటికీ ఎన్టీఆర్ జీవిత సాఫల్య పురస్కారం అవార్డు రావడం చాలా ఆనందదాయకంగా ఉందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఆయన ఈరోజు ఉదయం విజయవాడలో పురస్కార అవార్డు గౌరవం దక్కింది. ఈ కార్యక్రమంలో ఆయన కూడా పలువురు పెద్దలు ఉన్నారు.
హాయ్, నమస్తే. మన EVEREST NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది EVEREST NEWS ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.